అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఆఫ్టర్నూన్. అన్న వచ్చేసి సూర్యాపేట్, మన Subscriber, డైలీ మన వీడియోస్ ఫాలో అవుతాడు. బట్ పోతే ఈరోజు మన సూర్యాపేట RTO OFFICE దగ్గరకు వచ్చిండు Renval ఆఫీస్ స్టేషన్కి. చూసి RTO OFFICE present అయితే అన్న ఇప్పుడు ఇది 2000 ఏ మోడల్ అండి ఇది?
2008 మోడల్ అన్న.
2008.
8 మోడల్, ఆర్సీ అయిపోయింది, అక్టోబర్కి అయిపోయింది.
పోయిన సంవత్సరం అక్టోబర్,
2000 లాస్ట్ మంత్ అక్టోబర్.
అదే 2023 అక్టోబర్లో అయిపోయింది. అయితే ఇప్పుడు ఎంత వస్తుందన్న ఖర్చు?
ఖర్చు మొత్తం 15,500 వస్తుంది అన్న మనకి.
15,500 అంటే గ్రీన్ ట్యాక్స్ 5,000, 5,500 చాలాను, 10,500 లేట్ ఫీజు 4 నెలలుగా 2,000, 12,500 ఆఫీసు ఎక్స్ట్రా గిస్ట్రా మొత్తం 15,000, 15,500 అవుతుందా?
4 ఖర్చులు మొత్తం 15,500 అవుతుంది.
15,500 2008 మోడలు. నువ్వు ఇంతకుముందు ఎంత కొన్నావు అన్న?
నేను 2,30,000 కొన్నాను.
2,30,000. ఎన్ని సంవత్సరాల కింద?
2 ఏళ్ళు దాటింది.
2 years back అన్న దీన్ని 2,30,000 కొన్నాడు, 2008. ఇప్పుడు వచ్చేసి ఇక Renval ఆపరేషన్ చేపిస్తుండు. బండి చూసిరా, కొంచెం ఫుట్ బోర్డ్ అయ్యి కొంచెం చిన్న డెంట్స్ ఉన్నాయి అంతేగాని. ఇది వచ్చేసి HUNDAI I10 Magna AP 20, అంటే ఖమ్మం బండి ఇది. ఎడ ఖమ్మంలో కొన్నావు? ఎడ కొన్నావు?
ఖమ్మం మా ఫ్రెండ్ వాళ్ళదే.
ఫ్రెండ్ వాళ్ళది ఖమ్మం పోయి కొన్నాడు అన్న 2 years back. మన Subscriber, డైలీ మన వీడియోస్ ఫాలో అవుతారంట. ఈరోజు RTO OFFICE కాడికి వచ్చిండు. RTO OFFICE కాడికి వచ్చిండు. అన్న కొంచెం దీని చార్జెస్ నెంబర్ ఆడుంటుంది చెప్పన్నా అంటే సర్లే అని చెప్పి మనమే మొత్తం బ్యాక్ సైడ్ సీట్ కింద ఉంటుంది అన్న ఎప్పుడైనా సరే చూసిరుగా.
Okay okay okay
charges number ఇక్కడ సీట్ కింద ఉంటుంది.
ఓకే.
మొత్తం మనం కట్ చేసినాం. లోపల వ్యూ చూడవచ్చు. లోపల మ్యూజిక్ సిస్టమ్ అంటే టచ్ స్క్రీన్ ఆడియో సిస్టమ్ ఉంది. సీటింగ్ ఇది. అన్న అమ్ముతా అంటుడు, అన్న ఎంత వస్తాయి అన్న అన్నాడు. మనమైతే Renval చేయించండి. చేయించిన తర్వాత దీన్ని మొత్తం నీట్గా వాటర్ వాష్ చేసి మొత్తం కొత్త బ్యాటరీ వేసినావు కానీ దాంట్లో బెడ్ ఒకసారి తీయన్న, బాగా ఓపెన్ చేయి, నెగ్లెన్సీ చేయొద్దు కొంచెం అన్న.
బ్యాటరీ మొన్ననే వేయించిన, కొత్త బ్యాటరీ.
లోపల బెడ్ అనేది అది పోయింది అన్న. 4,000 పెట్టి బ్యాటరీ వేసిండు, మళ్ళీ ఆ బెడ్ అనేది వేయలే. బెడ్ అనేది చూసిరుగా కింద బెడ్ పోయింది, ఇది ఊగుతుంది.
ఓకే ఓకే అదే అదే
బెడ్ వేసుకుంటే ఇది మొత్తం పడిపోతా అన్న.
అదే అదే.
కొత్త బ్యాటరీ వేసిండు. కొంచెం బండి పోలీస్ అని ఉంది నన్ను, పోలీస్ అనేది తీయలే, పోలీస్ అనేది వాళ్ళే పోలీస్ అనేది అట్నే
పోలీస్ ఆయనదే, పోలీస్ ఆయనదే. ఎక్కువ వాళ్ళే బండి అన్న. నాకైతే 18 వస్తుంది మైలేజ్.
18 మైలేజ్ వస్తుందా? అయితే మన ఛానల్ ఎప్పటి నుంచి చూస్తున్నావు?
నేను 1 ఇయర్ దానికి, 1 ఇయర్ నుంచి.
1 ఇయర్ నుంచి చూస్తున్నావా? 1 ఇయర్ నుంచి మన చూస్తుండు. బట్ పోతే ఇది RTO OFFICE, ఇది DCM ఫిట్నెస్కి వచ్చింది. ఇక లోపలికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ లోపు అన్న మీ Subscriberని అంటే సర్లే మనం దగ్గర ఉండి చేపిస్తున్నాం. పోతే ఇది బ్యాక్ వైఫర్ ఇరిగిపోయింది. ఓకే, మన సబ్స్క్రైబర్స్ ఎవరు వచ్చినా మనం అన్న
ఇక అన్నీ చిన్న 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 అంటే కొద్దిగా కామన్లే అన్న.
ఏ కామను ఇక ఈ సెకండ్ హ్యాండ్ బండి, సెకండ్ హ్యాండ్ బండి మొత్తం డస్ట్ పట్టింది. అంటే అన్న ఇట్లా ఇంత డస్ట్ పట్టి కూడా రావు.
నేను తీయను ఎక్కువ బండి అసలు నడపను.
తీయో కానీ ఫిట్నెస్కి వచ్చినప్పుడు మొత్తం వాష్ చేసుకొని రావాలి. మొత్తం డస్ట్ ఉంది, దీని మీద మన పేరు కూడా రాయొచ్చు. మొత్తం చూసిరుగా మొత్తం, ఎందుకంటే సంవత్సరం ఒకసారి ఫిట్నెస్గా వాష్ చేసుకొని రావాలి. ఓకే ఓకే, ఏదన్నా మన Subscriber వచ్చిండు, నెంబర్ కూడా 7137 ఫిట్నెస్ చూసిరుగా. 2 సంవత్సరాలు, సారీ 2-4 నెలలు లేట్ అయింది. 4 నెలలకు ఎంత? 2000 లేట్ ఫీజు. లేట్ ఫీజు కట్టి మరీ చేయించుకుంటుండు. HUNDAI i10 Magna 2008 మోడల్కి మామూలుగా అయితే 13,000 వస్తుంది. ఇప్పుడు అన్నకు 2,000 ఎక్కువ వస్తుంది అనమాట ఖర్చు. ఓకే, మన కారు కూడా ఉంటే చేసుకోండి, లేట్ చేసుకోకండి.